అందరికీ వందనాలండి. అందరూ ఆనందంగాను ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. నా పేరు బ్రదర్ Ummidi Chinna Tuni. అదేవిధంగా ఈరోజు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నా స్నేహితులందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మరి ముఖ్యంగా నన్ను ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అదేవిధంగా ఈరోజు సామెతల గ్రంథము పదిహేడో అధ్యాయము పదిహేడవ వచనము, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును. నిజమైన స్నేహితుడు మనల్ని వెంటే ఉంటాడు. మనం ఆ బాధల్లో ఉన్నా, మన ఇబ్బందులు ఉన్నా తన వెంటే ఉంటాడు. చాలామంది ఈ రోజులైతే బెస్ట్ ఫ్రెండ్స్ కూడా విడిపోతున్నారు. వా డబ్బుల విషయం కావచ్చు, వాళ్ళ వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనలు కావచ్చు, బెస్ట్ ఫ్రెండ్స్ విడిపోయి వాళ్ళ వాళ్ళ ప్రాణాలు తీసుకునే స్థాయికి కూడా జరుగుతున్నాయి. నిజమైన ఫ్రెండ్ ఎప్పుడు కూడా మన వెంటే ఉంటాడు. ఈ డబ్బులు ఇవన్నీ లోకంలో ఉన్నా కూడా శాశ్వతం కాదు, ఫ్రెండ్షిప్ ఒకటే శాశ్వతం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తమ తమ ఫ్రెండ్షిప్ని అర్థం చేసుకుని విడిపోయిన ఫ్రెండ్స్ ఏమైనా ఉంటే కలవాలని, అదేవిధంగా పూర్వం ఏ మాదిరిగా ఉండేవారో అలా ఫ్రెండ్షిప్తోనే ఉండాలని. ఈ డబ్బులు ఈ లోకంలో ఉన్నాయని శాశ్వతం కాదు. నిజమైన ఫ్రెండ్ ఎప్పుడు కూడా మన వెంటే ఉంటాడు. ఫ్రెండ్షిప్ అంటే గొప్ప భాగ్యం. ఆ ఫ్రెండ్షిప్ తోటి అందరూ కలిసిమెలిసి ఉండాలని వేడుకుంటున్నాను. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. అందరికీ వందనాలండి.